AP తెలంగాణలో 2 రోజుల పాటు భారీ వర్షాలు, ఆ జిల్లాల ప్రజలకు మరో అలర్ట్. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం మరికొన్ని గంటల్లో అల్పపీడనంగా మారుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఏపీ, తెలంగాణలో పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవనున్నాయి. తెలంగాణలో నేటి నుంచి 2 రోజుల పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం మరికొన్ని గంటల్లో అల్పపీడనంగా మారుతుందని అంచనా వేశారు. ఉపరితల ద్రోణి కూడా కొనసాగుతోంది. ఈ ప్రభావంతో ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, సెంట్రల్ తెలంగాణ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవనున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు జిల్లాల పరిధిలో భారీ వర్షాలు కురవనున్నాయి. మిగతా జిల్లాల్లో అక్కడక్కడా తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్లో మంగళవారం సాయంత్రం వర్షం పడుతుందని తెలంగాణ వెదర్ మ్యాన్ అంచనా వేశారు. రాష్ట్రంలో పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయి. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచనున్నాయి. వర్షాలు లేకపోవడంతో ఉష్ణోగ్రతలు కాస్త పెరిగి ఉక్కపోతకు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆగస్టు నెల చివరి వారానికి వచ్చిన తెలంగాణ 10 జిల్లాల్లో లోటు వర్షపాతం నమోదైంది. రాష్ట్రంలో సగటు వర్షపాతం తగ్గింది. ఇటీవలే కురిసిన అతి భారీ వర్షాలతో ఆగస్టు 18 నాటికి రాష్ట్రంలో సగటు కన్నా 14% అధికంగా ఉండగా వర్షాలు తగ్గుముఖం పట్టడంతో అంతలోనే 9% లోటు వర్షపాతం నమోదైనట్లు వాతావరణ కేంద్రం తెలిపింది. నిర్మల్ జిల్లాలో సాధారణం కన్నా 44% లోటు వర్షపాతం నమోదు కాగా పెద్దపల్లిలో 21%, నల్గొండలో 13%, జయశంకర్ భూపాలపల్లిలో 13%, నిజామాబాద్లో 12%, జగిత్యాలలో 12%, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల, సంగారెడ్డిలో 6% లోటు వర్షపాతం నమోదైంది. భారీ వర్షాలు కురిసినప్పటికీ జూన్ నెలలో వర్షాలు పడని కారణంగా మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో 4% లోటు వర్షపాతం నమోదైంది. వాయువ్య బంగాళాఖాతంలో ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాలపైన సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల నుంచి 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ తెలియజేశారు. ఉపరితల ఆవర్తన ప్రభావంతో మరికొన్ని గంటల్లోపు ఈ ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అంచనా వేశారు. ఇకపోతే మంగళవారం నాడు ఏపీలోని పలు జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయని తెలిపారు. నేడు శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మాన్యం, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ప్రముఖ్ జైన్ వెల్లడించారు. వీటితో పాటు కాకినాడ, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు.